నమస్తే. గౌతమ్ అదానికి గొప్ప విజయం ఇది అని లేటెస్ట్ రిపోర్ట్ అందించారు మా అనలిస్ట్ పార్థసారథి గారు. హిండెన్బర్గ్ అదానీపై చేసినటువంటి ఆరోపణలపై సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది నిన్న. జార్జ్ సోరోస్ పెంపుడు జీవి అయినటువంటి హిండెన్బర్గ్ గౌతమ్ అదానీ గ్రూప్ మీద చేసినటువంటి ఆరోపణల మీద కాంగ్రెస్తో పాటుగా మరికొంతమంది సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసిన సంగతి మనం చూసాం. అయితే ఆ అన్ని పిటిషన్ల తరపున ఎవరు వాదించారు అంటే ప్రశాంత్ భూషణ్. సుప్రీంకోర్టు సెబీ అంటే Securities and Exchange Board of ఇండియాని దర్యాప్తు చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చింది అప్పట్లోనే. మూడు నెలల క్రితం నిపుణులు సెబీ తన దర్యాప్తు తాలూకు నివేదిక ఇచ్చింది సుప్రీంకోర్టుకి. అయితే ఈ సెబీ నివేదికను పరిశీలించి తీర్పుని నిన్నటికి అంటే జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగుకి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. మరేంటి దీంట్లో ఉన్నటువంటి ముఖ్యాంశాలు అనే విషయానికి వస్తే, సుప్రీం ప్రధాన న్యాయమూర్తి justice Chandrachud, justice J B Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడినటువంటి ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఏమాత్రం సాధికారత లేని ఒక థర్డ్ పార్టీ సంస్థ అయినటువంటి ఓసీసీఆర్పి ఇచ్చినటువంటి రిపోర్ట్ని మేము పరిగణలోకి తీసుకోలేము అని చెప్పింది కోర్టు. ఓసీసీఆర్పి అనేది జార్జ్ సోరోస్ నిధులు సమకూరుస్తున్నటువంటి సంస్థ. దీని ఫుల్ ఫామ్ వచ్చేసి Organised Crime and Corruption Reporting Project అంట. సో ఇది ఇచ్చినటువంటి రిపోర్ట్ని పక్కన పెట్టేసింది సుప్రీంకోర్టు. హిండెన్బర్గ్ రీసెర్చ్ లాంటి షార్ట్ సెల్లర్ సంస్థ రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని వార్తాపత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియాలు వెలువరించిన వాటిని కోర్టు పరిగణలోకి తీసుకుని దర్యాప్తు చేయమని పిటిషనర్లు అడగడం సబబు కాదు అని చెప్పి కూడా చెప్పింది. గత సంవత్సరం నవంబర్లో సెబీ తన నివేదికనిచ్చినప్పుడు పిటిషనర్ల తరపున వాదిస్తున్న ప్రశాంత్ భూషణ్ సెబీ నివేదికను పరిశీలించి మరింత లోతుగా దర్యాప్తు చేయడానికి సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేయాలని కోరారు. అయితే సుప్రీంకోర్టు ప్రశాంత్ భూషణ్ అభ్యర్థనను తిరస్కరిస్తూ సెబీ అనేది రాజ్యాంగబద్ధమైన సంస్థ, సెబీ చేసిన దర్యాప్తు మేము అంటే సుప్రీంకోర్టు నియమించిన నిపుణుల కమిటీ ఇచ్చిన ఇరవై నాలుగు అంశాల మీద చేసిన దర్యాప్తు నివేదిక అని చెప్పింది. షేర్ల ధరలు పడిపోయిన తర్వాత వాటిని పెద్ద మొత్తంలో కొని వాటి ధరలు పెరిగిన తర్వాత లాభాల కోసం అమ్మేటటువంటి హిండెన్బర్గ్ రీసెర్చ్ లాంటి సంస్థ చేసిన ఆరోపణల మీద మీరు సిట్ని ఏర్పాటు చేయాలని అడుగుతున్నారు. విదేశాలలో ఉంటూ షార్ట్ సెల్లింగ్ చేసే సంస్థని మీరు పరిగణలోకి తీసుకుంటున్నారు, కానీ రాజ్యాంగబద్ధమైన సంస్థ అయిన సెబీని కానీ మేము ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీని కానీ పరిగణలోకి తీసుకోవట్లేదు, మీ అభ్యర్థనను కొట్టివేస్తున్నామని ముట్టికాయలు వేసినంత పనిచేసింది సుప్రీంకోర్టు. పిటిషనర్లు ఏమాత్రం విశ్వసించతగ్గ కాని సంస్థ చేసినటువంటి ఆరోపణల మీద ఎలాంటి రీసెర్చ్ చేయకుండా కేవలం హిండెన్బర్గ్ రిపోర్టు మీద ఆధారపడి కోర్టులో పిటిషన్ వేశారు. మీ పిటిషన్లని కొట్టివేస్తున్నామని కోర్టు తేల్చిపారేసింది. పిటిషనర్లు ఆరోపిస్తున్నట్లుగా అదానీ గ్రూపు షేర్లు కృత్రిమంగా పెరగలేదు అని కూడా సెబీ దర్యాప్తులో వెల్లడైంది. ఈ కేసు మీద ఇచ్చినటువంటి తీర్పులో ప్రత్యేకించి కొన్ని ఆదేశాలు ఇచ్చింది కూడా కోర్టు. అవేంటంటే, సెబీతో పాటుగా కేంద్ర ప్రభుత్వ నియమ నిబంధనల్ని ఉల్లంఘించి హిండెన్బర్గ్ సంస్థ కనుక షార్ట్ సెల్లింగ్లో లాభాలు పొందినట్లయితే వెంటనే దర్యాప్తు చేసి కేసులు నమోదు చేయమని చెప్పింది.
భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపే ఇలాంటి ఘటనలు ముందు ముందు జరగకుండా, దేశ ప్రజల పెట్టుబడులు నష్టపోకుండా ప్రభుత్వం, సెబీ కట్టుదిట్టమైన చట్టాలు చేయమని కోరింది. హిండెన్బర్గ్ రిపోర్ట్ని ఆధారం చేసుకుని పిటిషన్లు వేసిన వారెవరు అంటే కాంగ్రెస్ లీడర్ జయా ఠాకూర్, అడ్వకేట్లు ఎవరు విశాల్ తివారీ, ఎంఎల్ శర్మ, యాక్టివిస్ట్ అనామికా జైస్వాల్. ఇప్పుడు నేను చెప్పినటువంటి పేర్లు వేరువేరుగా ఉండవచ్చు, కానీ వీళ్ళందరి వెనుక ఎవరున్నారా బాబు అంటే కాంగ్రెస్ పార్టీ. సుప్రీంకోర్టులో పిటిషన్లు వేసి విచారణ నిమిత్తం కోట్లు ఖర్చు చేయగల ఉదాత్త హృదయం ఉన్నదా వీళ్ళకి అని అనిపించక మానదు. కఠిన చట్టాలు చేస్తే రేపొద్దున వీళ్లే కోర్టు తలుపు తడితే ఇదే కోర్టు ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థిస్తుందా అన్నది ప్రశ్న. తీస్తా సెతల్వాద్ కేసు విషయంలో చాలా హడావిడిగా బెయిల్ ఇచ్చినటువంటి కోర్టు యాక్టివిస్ట్ అనామికా జైస్వాల్ని ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నది అనేది ఇక్కడ మరో ప్రధాన ప్రశ్న. యాక్టివిస్ట్ లేదా సామాజిక ఉద్యమకారులుగా వీళ్ళకి సుప్రీంకోర్టులో పిటిషన్లు వేసి విచారణ నిమిత్తం కోట్లు ఖర్చు చేయగల సామర్థ్యం ఎక్కడి నుంచి వస్తున్నవో కూడా అడగవెందుకు? తాజా సుప్రీంకోర్టు తీర్పు పాక్షిక విజయం అవుతుంది అదానీకి. గత సంవత్సరం అంతర్జాతీయ న్యాయస్థానంలో పరువు నష్టం దావా వేశారు అదానీ హిండెన్బర్గ్ సంస్థ మీద. అది విచారణ పూర్తయి నష్టపరిహారం క్రింద కనీసం ఒక బిలియన్ డాలర్లు పొందినప్పుడే పూర్తి విజయాన్ని అదానీ సాధించినట్లు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.